ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో వెంకటేశాయ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. RAM TV ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ మహాశివరాత్రి అనేటువంటిది ఎందుకు ఏర్పడింది అనేటువంటి విషయాన్ని గురించి ప్రస్తావించుకుందాం. మహాలింగోద్భవాన్ని గురించి చెప్పుకుందాం. ప్రతి కథనంలోనూ కూడా నారద మహర్షి లేనటువంటి పాత్ర, నారద మహర్షి పాత్ర లేనటువంటి కథ ఉండదు. కాబట్టి మహాజ్ఞాని ఏ పని చేసినా లోక కళ్యాణమే అందులో ఉంటుంది. కాబట్టి ఈ నారద మహర్షి బయలుదేరి బ్రహ్మలోకానికి వెడుతున్నారు. ఆయన నిత్యము కూడా భగవద్ధ్యానంతోనే కాలం గడుపుతూ ఉండేటువంటి వాడు. కాబట్టి ఆయన మహతి అనేటువంటి ఆ తుంబరును చేత ధరించి వెడతాడు. ఏ పురాణముల ఎంత వెదకినా శ్రీపతి దాసులు చెడరెన్నడును అనుకుంటూ వెళ్ళి జననీ జనకులకు ప్రణామములు అన్నాడు. అంటే బ్రహ్మదేవుల వారు వాణి సరస్వతి అమ్మవారు. జననీ జనకులకు ప్రణామములు అనేసరికి బ్రహ్మదేవుల వారు అన్నారు, నారద, ఏమిటి విశేషం? ఏదైనా విషయం తెచ్చావా లేక విషయ సేకరణకు వచ్చావా అన్నారు. తండ్రి, చాలా బాగా చెప్పారు మీరు, విషయ సేకరణకే వచ్చాను అన్నాడు నారద మహర్షి. ఏమిటయ్యా అది అన్నారు. అవును, బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులలో ఈ ముగ్గురు కూడా త్రిమూర్తులు అన్నారు. అయితే సృష్టి స్థితి లయకారకులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులలో ఎవరు అధికులో తెలుసుకోవడానికి వచ్చాను అన్నాడు. అనేసరికి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు బ్రహ్మదేవుల వారు. అదేమిటయ్యా నారద? నేనే అన్నారు. మీరా? ఏమిటి అలా అడుగుతున్నావు? అవునయ్యా, సృష్టించేటువంటిది నేను, సృష్టికర్తను. నేను సకల జీవులను సృష్టిస్తే కదా శ్రీ మహావిష్ణువు పోషించేది, ఆయన లయం చేసేది పరమశివుల వారు. కాబట్టి నేనే అధికుణ్ణి అన్నాడు.
అలా కాదు నాన్నగారు, మీరు అధికులు అని మీరు చెప్తే నేను ఎలా వింటాను? కాబట్టి ఈ ఏకపక్ష నిర్ణయాన్ని నేను అంగీకరించను. కానీ ఈ త్రిమూర్తులలో అధికులెవరో తెలుసుకోవాలి తప్పకుండా. కనుక మీకు తండ్రిగారు నాకు తాతగారు అయినటువంటి వైకుంఠవాసుడు ఉన్నాడే శ్రీ మహావిష్ణువు, వారి దగ్గరికి వెళ్ళి తెలుసుకుంటాను అని చెప్పి నారద మహర్షి అంటారు. బ్రహ్మదేవుల వారు మనసులో అనుకున్నారు, ఈ నారదుడు సామాన్యుడు కాదు, ఏదైనా నా విషయంలో లేనిపోనివి ఏమైనా చెప్తారేమో శ్రీ మహావిష్ణువుకని మనసులో అనుకొని, సరే నారద నేను కూడా వస్తాను, మన ఇద్దరం వెళదామని చెప్పి బయలుదేరారు. నారద మహర్షి బ్రహ్మదేవుల వారు ఇద్దరు కూడా వైకుంఠానికి వెళ్ళారు. వైకుంఠానికి వెళ్ళేసరికి లక్ష్మీనారాయణులు కూర్చున్నారు. వారిని దర్శించారు. నారద మహర్షి లక్ష్మీనారాయణులకు కూడా నమస్కారం చేసి, పరమపురుష గోవిందర మాధవ పద్మనాభ శౌరీ దయానిధే పరమపురుష గోవిందర మాధవ. ఓ గోవింద, కేశవ, నారాయణ, మాధవ అని చెప్పి ప్రస్తుతించి నమస్కారం చేశాడు. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం. మహాలక్ష్మి అమ్మవారికి కూడా నమస్కారం చేశాడు. నారద, ఏమిటి ఎలా వచ్చారు తండ్రి కొడుకులు ఇద్దరూ కలిసి, ఏమైనా విశేషమా అన్నారు శ్రీ మహావిష్ణువు. తాతగారు, సృష్టి స్థితి లయకారకులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులలో అధికుడెవరో తెలుసుకోవడానికి నేను వచ్చాను, మీరు చెప్పండి. ఆయన ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు శ్రీ మహావిష్ణువు. అదేమిటయ్యా నారదా, అసలు ఆ ప్రశ్న నీకెందుకు వచ్చింది? ముగ్గురులో నేనే అధికుణ్ణి కదా అన్నారు ఆయన. అదేమిటి తాతగారు, మీరే అధికులు అని మీరెలా చెబుతారు? మిమ్మల్ని గురించి మీరే చెబితే నేనెలా విశ్వసిస్తాను? అది కాదు నారద, ఈ సకల చరాచర జీవరాశులకు కూడా ఆహారం పెట్టి పోషించేటువంటి పోషణకర్తనయ్యా నేను. నేను లేకపోతే ఏ జీవరాశి కూడా జీవించి ఉండడానికి వీల్లేదు కదా, అందుకని చెప్పి నేనే అధికుణ్ణి అన్నాడు శ్రీ మహావిష్ణువు.
నారద మహర్షి అనుకున్నాడు, సృష్టించాను కాబట్టి నేను అధికుణ్ణి అన్నాడు బ్రహ్మదేవుల వారు. పోషిస్తున్నాను కాబట్టి నేనే అధికుణ్ణి అని చెప్పి శ్రీ మహావిష్ణువు అంటున్నారు. అని స్వామి, మీకు మీరు చెబితే నేను ఎలాగండి అంగీకరించేది? కాబట్టి మీ ముగ్గురులో ఎవరు అధికులో, నేను మా మామయ్య ఉన్నారు కదా కైలాసవాసి పరమశివుల వారు, అక్కడికి వెళ్ళి తేల్చుకుంటాను అన్నాడు నారద మహర్షి. అయితే అప్పుడు విష్ణుమూర్తి బ్రహ్మదేవుల వారు అనుకున్నారు, ఈ నారదుడు సామాన్యుడు కాదు, నమ్మకూడదు. మనం ఎలా అన్నాం అలా అన్నామని ఒక మాట అంటే 14 మాటలు వారికి ఏమైనా చెప్పారనుకోండి మహాదేవునకు, అప్పుడు మనం ఇరుకులో పడిపోతాం. కనుక మన ఇద్దరం కూడా వెళదామని చెప్పి నారద అందరం కలిసే వెళదాంలే అని చెప్పి వీళ్ళు శ్రీ మహావిష్ణువు, బ్రహ్మదేవుల వారు, నారద మహర్షి కలిసి కైలాసానికి చేరుకుంటారు. కైలాసంలో పరమశివుల వారిని చూశారు. ఓ శంకర, భక్తవ శంకర, యజ్ఞస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ, యజ్ఞస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ సుదివ్యదేహాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ, తస్మై యకారాయ నమః శివాయ. నమః పార్వతీపతయై హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పి స్తుతించారు. పరమశివుల వారన్నారు, ఊరకరారు మహానుభావులు అని మీరందరూ వచ్చారు, కారణమేమిటయ్యా అన్నారు. అప్పుడు వాళ్ళకి చెప్పిన విషయమే చెప్పాడు నారదుడు. స్వామి, మీ ముగ్గురులో అధికులెవరో తెలుసుకోవాలి అని చెప్పి నా ఉబలాటం. నేను సృష్టించాను కాబట్టి, సృష్టికర్తను కాబట్టి నేనే అధికుడు అంటారు బ్రహ్మదేవుల వారు. పోషణకర్తను కాబట్టి నేను అధికుణ్ణి అంటారు మా తాతగారు విష్ణుమూర్తి. కాబట్టి మీరు చెప్పండి, మీ ముగ్గురులో ఎవరు అధికులో, గొప్పవాళ్ళో. అప్పుడు పరమేశ్వరుల వారు అనుకున్నారు, ఓహో, వీళ్ళిద్దరిలో కొంచెం అహం పెరిగింది. అహంకారం అనేటువంటిది ఏ మనిషికి ఉండకూడదు. నేను గొప్ప అంటే నేను గొప్ప అనేటువంటి అహంకారం వీళ్ళిద్దరిలోనూ ఉన్నది.
కనుక దాన్ని పోగొట్టాలి అని చెప్పి పరమశివుల వారు మనసులో అనుకున్నారు. అంతేగాని లయం చేసేవాణ్ణి నేను కదయ్యా, నేను గొప్ప అని చెప్పి ఆయన అనలేదు. వీళ్ళిద్దరికీ జ్ఞానోదయం కావాలి, చెయ్యాలి అనుకున్నారు. అనుకొని అప్పుడన్నారు, నారద, బ్రహ్మదేవుల వారికి విష్ణుమూర్తి వారికి ఒక చిన్న పరీక్ష పెడదాం. దానిలో ఎవరు నెగ్గితే వారిదే పై చేయి, అప్పుడు మనం అందరం అంగీకరిద్దాం. సరే, మేము పరీక్షకు సిద్ధమేనన్నారు వీళ్ళు. అప్పుడు పరమశివుల వారన్నారు, నేను ఒక వస్తువును నిర్మాణం చేస్తాను, అంటే ఒక స్తంభం లాంటిది అని చెప్పి మనము అర్థమయ్యే విధానంలో అది నిర్మాణం చేసినప్పుడు దాని మొదల ఎక్కడ ఉందో, దాని చివరి భాగం ఎక్కడుందో మీరిద్దరూ వెళ్ళి తెలుసుకొని రావాలి, చూసి రావాలి. ఇదే పరీక్ష. శ్రీ మహావిష్ణువు అన్నారు, స్వామి అందుకు నేను సిద్ధంగా ఉన్నాను, నేను కింది భాగం మొదల భాగం ఎక్కడుందో తెలుసుకుని వస్తాను అన్నారు. సరే బ్రహ్మదేవుల వారు, సరే నేను పై భాగాన్ని చూసొస్తాను అన్నారు. ముందు విష్ణుమూర్తి బయలుదేరారు. బయలుదేరి అతల వితల సుతల తలాతల మహాతల రసాతల పాతాళ లోకములు 7 మన భూలోకానికి కింద ఉన్నాయి. వాటిని అధోలోకములు అంటారు. ఈ అధోలోకాల్లో ఆ స్తంభము యొక్క మొదలు చూడటానికి శ్రీ మహావిష్ణువు బయలుదేరారు. అతల వితల సుతల తలాతల మహాతల ఈ 5 లోకములు కూడా కిందికి దిగారు స్తంభం మొదలు తెలుసుకోవడానికి. 5 లోకములు వెళ్ళినా ఇంకా కిందికుంది కానీ ఆ మొదలు దొరకలేదు శ్రీ మహావిష్ణువుకి. ఎప్పుడైతే మొదలు కనిపించలేదో ఇక ఆయనకి విసుగొచ్చేసిందబ్బా, 5 లోకములు దిగాను కానీ ఇక నేను కిందికి వెళ్ళలేను, ఇంకా 2 లోకాలు ఉన్నాయి పాతాళ లోకం రావాలి అంటే. అయినా పాతాళానికి వెళ్ళినా అది ఇంకెక్కడుంటుందో తెలియదు, ఇప్పటికే నేను అలసిపోయాను, ఇక నా వల్ల కాదు, నిజం చెప్పేస్తే అసలు తప్పే ఉంటుంది అనుకున్నారట అని పైకి వచ్చేశారు. పైకి వస్తే శ్రీ ఈ పరమశివుల వారన్నారు, స్వామి మరి మీరు వెళ్ళొచ్చారు కదా. వెళ్ళొచ్చాను స్వామి. సరే మీరు వెళ్ళొచ్చారు, ఏం జరిగిందనేటువంటి విషయాన్ని పక్కన పెడదాం. బ్రహ్మదేవా మరి మీ పరిస్థితి ఏమిటండి, మీరు వెళ్ళాలి కదా. ఊర్ధ్వలోకాలకు బ్రహ్మదేవుల వారు వెళ్ళాలి. భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకములు. అసలు బ్రహ్మదేవుల వారు నివసించేదే సత్యలోకంలో.
కానీ ఈయన భూలోకం నుంచి ప్రయాణం చేసి వెళ్ళేసరికి 6 లోకముల వరకు వెళ్ళారు. 6 లోకములకు వెళ్ళిన తర్వాత ఈయనకి వెళ్ళలేకపోయారట. ఎందుకంటే ఈ కొసను వెదుక్కుంటూ ప్రయాణం చేయటం, లోకాలు లోకాలు ప్రయాణం చేయడం అంటే చాలా కష్టమైనటువంటి విషయం కదండి. ఇక వెళ్ళలేక ఆగిపోయారు. అబ్బా, ఇంక నేను పైకి వెళ్ళలేను, ఆ కొస ఎక్కడుందో మనకు కనిపించడం లేదు, ఎంతవరకు కనిపించలేదు అని చెప్పి ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉండగా ఒక మొగలి పువ్వు, ఒక ఆవు పైనుంచి రావడం చూశాడు. సరే, ఇవి రెండు వస్తున్నాయి చూద్దామని చెప్పి అవి దగ్గరకు వచ్చిన తర్వాత అన్నాడు, ఓ వాళ్ళిద్దరూ కూడా ఆవు మొగలి పువ్వు అనేటువంటి వాళ్ళిద్దరు కూడా స్త్రీ జాతికి చెందినటువంటి వాళ్ళు. ఓ అమ్మలారా, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అన్నాడు బ్రహ్మదేవుల వారు. అప్పుడు ఈ రెండు అన్నవి, మేము చాలా దూరం నుంచి వస్తున్నాం, పైనుంచి ఎక్కడి నుంచో వస్తున్నాం. అంటే సత్యలోకానికంటే పైనుంచి వస్తున్నారా? సత్యలోకం ఏమిటి, ఇంకా పైన ఇంకా పైనుంచి వస్తున్నాం మేము. అలాగా అయితే ఒక పని చేద్దాం, మీరు నాకు కొంచెం చిన్న సహాయం చేయాలి, ఒక మాట సహాయం. ఏమిటో చెప్పండి అన్నారు బ్రహ్మదేవుల వారు కదా మరి. ఏం లేదు, నేను మిమ్మల్ని ఒక మనిషి దగ్గరికి తీసుకెడతాను, తీసుకెళ్ళి నేను పై చివరి భాగాన్ని చూచాను అని నేను చెబుతాను. మరి సాక్ష్యం అడుగుతాడు ఆయన. చూచాడండి అని మీరు ఒక చిన్న మాట చెప్పండి అంతే, అంతకంటే మీరేం సహాయం చెయ్యక్కర్లేదు. వీళ్ళన్నారు, ఎవరో పెద్ద ఆయన దగ్గరికి తీసుకెళ్ళి మమ్మల్ని ఇరికించేస్తారనుకోండి, మరి అబద్ధం బయటపడితే మా పరిస్థితి ఏమిటి అన్నారు. బయటపడే అంత పెద్ద అబద్ధమేం కాదు ఇది, చూశాను అని నేను చెప్తున్నప్పుడు చూశాడు అని మీరు ఒక్క మాటే కదా చెప్పేది, ఇందులో పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు, చెప్పండి. సరే, ఇవి రెండు అనుకున్నాయి బ్రహ్మదేవులు వారు కదా మరి, అంతటి మహానుభావుడు అడుగుతున్నాడు, చెప్పకపోతే బాగుండదేమోలే అని చెప్పి సరే స్వామి అన్నారు. వారు పరమశివుల వారి దగ్గరికి తీసుకొచ్చారు వాళ్ళిద్దరిని. తీసుకొచ్చి చాటును నిలబెట్టి ఈయన వచ్చాడు. బ్రహ్మదేవ, ఏం జరిగింది చూశారు కదా? చూశాను స్వామి అన్నాడు. ఏం చూశారు? చివరి భాగం చూశాను అన్నాడు. మీరు నిర్మించినటువంటి స్తంభం యొక్క చివరి భాగం నేను చూసొచ్చానన్నాడు. ఓహో, మీకుగా మీరు చెబితే ఎలాగయ్యా నమ్మేది, కొంచెం సాక్ష్యం ఉండాలి కదా అనేసరికి చాటున నిలబెట్టినటువంటి వాళ్ళిద్దరిని కూడా పిలిచాడు. ఓ కామధేనువా, మొగలిపువ్వా, బయటికి రండి, మీరు చెప్పండి స్వామికి.
చూచాడా బ్రహ్మదేవుల వారు? చివరి భాగం మొగలి పువ్వు అన్నది చూచాడన్నది. మరి కామధేను అంటే ఆవు. మరి ఏమమ్మా, మరి మీరు చెప్పండి. చూచాడు అని తల ఇలా ఊపింది, కానీ కామధేనువు కదండి, అది తోకతో చూడలేదు అని చెప్పి ఎలా ఊపింది అడ్డంగా. చూచాడు అని చెప్పి తలతో చెప్పి, చూడలేదు అని చెప్పి తోకతో చెప్పింది. పరమశివుల వారు గమనించారు. అప్పుడన్నాడు, చూచాడు అని చెప్పి వీరిద్దరూ అబద్ధం చెప్తున్నారు. కాబట్టి నీవు అబద్ధం చెప్పినందుకు శిక్ష ఏమిటంటే, అసలు సృష్టిలో అన్ని పువ్వులకు కూడా పూజార్హత ఉంటుంది, కానీ నీకు మాత్రం పూజార్హత లేకుండా పోవుగా కానీ చెప్పి మొగలి పువ్వుని శపించారు పరమశివుల వారు. మరి ఆవు సంగతి ఏమిటండి అంటే, మరి నీవు ముఖంతో అబద్ధం చెప్పావు కాబట్టి పొద్దున్నే లేచి నీ ముఖం చూస్తే పాపాలు పట్టుకుంటాయి. అందుకే ఆవు ముఖం చూడరు. పృష్ఠభాగాన్ని చూసి పూజించినట్లయితే సకల శుభాలు కలుగుతాయి వారికి. అందుకే గోవు ముఖానికి పూజార్హత లేదు, పృష్ఠభాగానికి తోక భాగానికి పూజార్హత ఉన్నది. మనం పసుపు రాసినా, బొట్టు పెట్టినా, దండం పెట్టినా ఆ వెనక భాగానికి పెట్టవలసిందే తప్ప ఆవు ముఖానికి ఎవ్వరూ దండం పెట్టరు. ఆవు కనిపించింది అంటే పృష్ఠం మీద చేతులు పెట్టి కళ్ళకద్దుకుంటాం. సరే, ఇవి రెండు వెళ్ళిపోయినాయి. శ్రీ మహావిష్ణువునన్నారు, స్వామి మరి మీరేం చూసొచ్చారు అన్నారు. నేను 5 లోకాల వరకు వెళ్ళాను స్వామి Mahadeva, కానీ నాకు మొదలెక్కడో తెలియలేదు, అందుకని నేను వచ్చేసాను, నేను చూడలేదన్నాడు. నిజం చెప్పినటువంటి వాడవు కాబట్టి నీవు పూజార్హత నీకు ఉన్నది, నీవు పూజించబడతావయ్యా, ఎప్పుడు కూడా లోకాలన్నిట్లోనూ కూడా నీవు పూజించబడతావు. బ్రహ్మదేవుల వారు అబద్ధం చెప్పారు కాబట్టి భూలోకంలో వారికి ఒక గుడి కానీ, గోపురం కానీ, పూజ కానీ, దండలు కానీ, దీపారాధన కానీ ఏమీ ఉండవు అని చెప్పి శాసనం చేశారు పరమశివుల వారు. అందుకే బ్రహ్మదేవుల వారికి గుడి గోపురం ఏమి ఉండదు. ఆయన స్థాపించినటువంటి స్తంభం ఉన్నదే అది లింగాకృతిని దాల్చింది, ఒక లింగం అయిపోయింది అది. ఎప్పుడు అంటే అసలు మాస శివరాత్రి అని ప్రతి నెలకి అమావాస్యకు ముందు వచ్చినటువంటి రోజు ఉంటుంది. కానీ ఈ మాఘమాసంలో మాత్రం బహుళపక్షంలో చతుర్దశి రోజు అర్ధరాత్రి 12 గంటలకు లింగాకృతిని దాల్చినటువంటి ఈ లింగానికి ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది.
ఈ మహాలింగము ప్రతిష్ఠించబడినటువంటిది పరమశివుల వారి చేత. అది శివుని చేత ప్రతిష్ఠించబడినటువంటిది శివలింగం కాబట్టి అది శివరాత్రి అన్నారు. రాత్రి అర్ధరాత్రి 12 గంటల సమయంలో మహాలింగోద్భవం జరిగింది కాబట్టి ఇది లింగోద్భవము అన్నారు. అంటే లింగము ఉద్భవించినటువంటిది. అంటే ప్రాణప్రతిష్ఠ ఎప్పుడు చేస్తే అప్పుడే ఉద్భవించినట్టు. కానీ మహాశివరాత్రి అని ప్రస్తావించారు. Mahadev ని యొక్క చరిత్ర మహాశివరాత్రి అంటే మహా అనేటువంటి ఈ రెండక్షరాలు గొప్పని సూచిస్తాయి. ఒక గొప్ప శివరాత్రి రాత్రి శివుణ్ణి ఆరాధించి అభిషేకించేటువంటి పవిత్రమైన రోజు అని చెప్పి అర్థం దానికి. అయితే ఆ రోజు మనం ఏం చెయ్యాలండి అంటే, ఆ లింగోద్భవం జరిగినటువంటి రోజు కాబట్టి ఆ ఉదయాన్నే చక్కగా పవిత్ర స్నానం చేసి, అంటే సముద్ర స్నానము అది ప్రాముఖ్యమైనటువంటిది. అది కుదరకపోతే నదీ స్నానం, కాలువల స్నానం, ఏది లేకపోతే కుళాయి స్నానమే, ఏదో ఒక స్నానం చేసి మొత్తం మీద ఉపవసించాలి అన్నారు. అంటే ఉప అంటే దగ్గరగా, వాసము అంటే ఉండడం, భగవంతునకు దగ్గరగా ఉండాలి ఆ రోజంతా. అంటే లింగం పక్కన కూర్చోవాలండి అంటే అలా కాదు. శివాలయం 10 మైళ్ళ దూరంలో ఉన్నప్పటికీ మనం మానసికంగా భగవంతునకు దగ్గరగా ఉండడం అనేటువంటి దానిని ఉపవాసము అన్నారు. అంటే ఆహారం ఏమీ తీసుకోకుండా అనేటువంటిది కూడా వేరే అర్థం ఉంటుంది కదా. ఉపవాసం అంటే ఏం తీసుకోకుండా ఉండాలి అని చెప్పి. సరే, ఏమీ తీసుకోకుండా భగవంతుని మీద ఉన్నటువంటి భక్తితో భగవంతునకు దగ్గరగా ఉండి జాగరణ చెయ్యాలి ఆ రాత్రంతాను. జాగరణ ఎందుకు చెయ్యాలంటే అంటే ఒక రాత్రి భగవంతుని పరమశివుల వారి కోసం ఒక రాత్రి నిద్రను త్యాగం చేయడం. ఆ నిద్రను త్యాగం చేయడం వల్ల మనకు వచ్చేటువంటి ఉపయోగం ఏమిటండి అంటే, అది సినిమాలు చూడటం, ఏమో ఈ టీవీ చూస్తూ కూర్చుంటే జాగరణ కాదు అది. రాత్రంతా కూడా శివుని కథలు చెప్పుకోవడం, శివనామ స్మరణం చేయడం, శివదేవుని యొక్క కథలు చెప్పుకోవడం, లీలలు చెప్పుకోవడం, ఇంకా అష్టోత్తరాలు, ఇవి దండకాలు, మనకి ఏది మనకి దగ్గరలో మనకి వస్తే దానిని చేస్తూ, అంటే శివనామ సంకీర్తన చేస్తూ ఆ రోజంతా ఉండాలి అని చెప్పి, అది జాగరణ యొక్క విశేషం. ఇలా శివరాత్రి రోజంతా జాగరణము, ఉపవాసము, భగవత్ చింతనము చేసి తెల్లవారిన తరువాత ఆ భగవంతునకు ఏదో మనం పెట్టగలిగినటువంటి పదార్థములు, క్షీరాన్నము, టెంకాయలు, ఇవన్నీ మనం ఏ పదార్థమైతే భగవంతునకు పెట్టగలమో అలాంటి పదార్థములను చేసి భగవంతునకు నివేదన చేస్తే అక్కడితో శివరాత్రి, మహాశివరాత్రి అనేటువంటి ఒక వ్రతానికి ఉద్యాపన చెప్పినట్టు ఆ వ్రత ఫలితం ప్రతి మనిషికి కూడా దక్కుతుంది. అలాంటి మహాశివరాత్రి మనకి చాలా దగ్గరలో ఉన్నది కాబట్టి ప్రతి మనిషి కూడా చేయవలసినటువంటి పని ఇది. కాబట్టి అందరూ కూడా MahaShivratri మహోత్సవాన్ని జరిపించుకొని ఈ ఉపవాసము, స్నానము, జాగరణ ఇవన్నీ కూడా చేసి వ్రత ఉద్యాపన చేసి వ్రత ఫలితాన్ని పొందవలసినటువంటిదిగా అందరినీ కూడా కోరుతూ ఇంతటితో స్వస్తి.